దేవజాతి ప్రజలు. దేవ అనే సంస్కృత పదానికి ఇంగ్లీషు పదం గాడ్ అని మొదట వాడిన అనువాదకుని గురించి ఏం చెప్పాలో తెలియటం లేదు. దీనివల్ల ఎంత ప్రమాదం జరిగిందంటే, వైదిక వాఙ్మయంలో చెప్పిన రీతిలో ఆర్యుల సామాజిక జీవనాన్ని సరిగ్గా అర్థం చేసుకోవటానికి ఇది అడ్డుపడుతున్నది. దేవ అనేది ఒక జాతి పేరు అనే దానిలో వివాదం ఏదీ లేదు. ఆర్యులు, దస్యులు ఉన్నట్టుగానే రాక్షసులు, దైత్యులు, దానవులు అనేవి కూడా జాతుల పేర్లు. ఈ విషయాన్ని సందేహించకుండా అంగీకరించాలి. దేవజాతి ప్రజలు చాలా శక్తివంతమైన, విచ్చలవిడిగా సంచరించే జాతి. ఋషుల భార్యలను కూడా వారు చెరిచేవారు. గౌతముని భార్య అహల్యను ఇంద్రుడు ఏ విధంగా మానభంగం చేశాడో అందరికీ తెలిసిన కథే. వీరు ఆర్యుల స్త్రీలపై ఎన్ని అవినీతికరమైన అత్యాచారాలు చేశారో చెప్పటానికి వీల్లేదు. చాలా పురాతన కాలంలోనే ఈ దేవతలు ఒక జాతిగా ఆర్యజాతిపై ఆధిపత్యాన్ని సంపాదించి పెట్టుకున్నారు. ఈ ఆధిపత్యం వల్ల దేవతల కామం తీర్చటానికి ఆర్య స్త్రీలు వ్యభిచారం చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. తన భార్యను ఒక దేవుడు ఉంచుకుని ఆమెకు గర్భధారణ చేస్తే దానిని ఆర్యులు గర్వంగా చెప్పుకునేవారు. దీని విషయమై మహాభారతం, విష్ణుపురాణంలోనూ ప్రస్తావన ఉన్నది. ఇంద్రుడు, యముడు, అశ్వినులు, అగ్ని, వాయువు తదితర దేవతల వలన ఆర్య స్త్రీలు కొడుకులను కనేవారు. ఇది చాలా తరచుగా జరగటం చూస్తే ఆర్య స్త్రీలు, దేవతల మధ్య అక్రమ సంబంధాలు ఎంత విస్తారమైన స్థాయిలో జరిగాయో మనకు ఆశ్చర్యం కలుగుతుంది. కాలక్రమేణా దేవతలు ఆర్యుల మధ్య సంబంధాలు స్థిరపడి భూస్వామ్య వ్యవస్థగా మారిందని అనిపిస్తుంది. ఆర్యుల నుంచి దేవతలు రెండు వరాలు పొందారు. మొదటి వరం యజ్ఞం. ఇదేమిటంటే రాక్షసులు, దైత్యులు, దానవులపై ఆర్యులు చేసే పోరాటాలలో దేవతలు తమని కాపాడుతున్నందుకు ప్రతిఫలంగా ఆర్యులు దేవతలకు అప్పుడప్పుడు విందు ఇవ్వటం. యజ్ఞమంటే భూస్వాములలాగా దేవతలు గుంజుకోవటమే. ఈ రకమైన అర్థాన్ని గ్రహించలేకపోవటానికి కారణం దేవ అనే పదాన్ని ఒక జాతి పేరుగా అనుకోకుండా దేవుని పేరు అనే అర్థంలో వాడటం వల్లనే. ఇది చాలా పెద్ద పొరపాటు. ఏమైనా గాని ఆర్య సమాజపు తొలిదశలో ఈ పొరపాటు జరిగింది.
ఆర్యుల నుంచి దేవతలు సంపాదించిన రెండో వరం ఏమిటంటే ఆర్య స్త్రీలను ముందుగా వారు అనుభవించే హక్కు. చాలా ప్రాచీన కాలంలోనే దీన్ని క్రమబద్ధం చేశారు. ఋగ్వేదంలో దీని ప్రస్తావన ఉన్నది. దీని ప్రకారం ఆర్య స్త్రీని మొదట అనుభవించే హక్కు సోమునికి, రెండోసారి గంధర్వునికి, మూడోసారి అగ్నికి, నాలుగోసారి ఆర్యపురుషునికి ఉంటుంది. ప్రతి ఆర్య స్త్రీ కూడా ఏదో ఒక దేవునికి తాకట్టు పెట్టబడింది. దీనివల్ల ఆమె రజస్వల కాగానే ఆమెను అనుభవించే హక్కు ఆ దేవజాతి వారికి ఉంటుంది. ఆర్యునికి ఆమెనిచ్చి వివాహం చేసే ముందు తగిన పరిహారం చెల్లించి ఆ దేవుని నుంచి ఆమెను విముక్తి చేయించాలి. ఈ పద్ధతి ఆచరణలో ఉండేదని ఖచ్చితంగా చెప్పటానికి ఆశ్వలాయన గృహసూత్రం 1వ అధ్యాయం 7వ ఖండంలో ఇచ్చిన వివాహ తంతు వర్ణన చూస్తే తెలుస్తుంది.